Good evening, నేను Vamsi. Welcome to news hour. ఇక డీటెయిల్స్ లోకి వెళితే కాదేది కబ్జాకు అనర్హమన్నట్లు కేవలం చెరువు భూములే కాదు, ఆలయ భూములు కూడా కబ్జా కోరల్లో చిక్కుకుంటున్నాయి. హైదరాబాద్ నగరంలో పలు ఆలయాల భూములు కబ్జాదారుల గుప్పెట్లోకి వెళ్లాయి. బేగం బజార్లోని పరశురాముని ఆలయం గడిచిన మూడేళ్లుగా పూజలకు నోచుకోవట్లేదు. ఆలయంలోని పరశురామ, ఆంజనేయ స్వామి విగ్రహాలను తొలగించి ఆ భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు కబ్జారాయుళ్లు. ఆలయంలో ధూపదీప నైవేద్యాలు చేపట్టడంతో పాటు ఆలయ భూములు కాపాడాలని సామాజికవేత్తలు పోరాటం చేస్తున్నప్పటికీ దేవాదాయ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పరశురాముడి ఆలయానికి పూర్వవైభవం తీసుకురావాలంటూ సామాజికవేత్త యమునా పాఠక్ ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ ముందు ఆందోళన చేపట్టారు. నగరానికి చెందిన పలువురు ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ భూముల కబ్జా, సామాజికవేత్తల ఆందోళనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రజిత అందిస్తారు.
హైదరాబాద్ మహానగరం అంటే చారిత్రక కట్టడాలకే కాదు, ఆ చరిత్ర పుటల్లో ఎప్పటికీ నిలిచిపోయేటువంటి ఆలయాలకు కూడా పెట్టింది పేరు. అయితే అటువంటి ఆలయాలు నేడు నగరంలో కబ్జాదారుల కోరల్లో చిక్కుకొని అయితే కనుమరుగైపోతున్నాయని చెప్పొచ్చు. కబ్జాదారులు కేవలం చెరువు భూములనే కాదు, ఆలయ భూములను కూడా చెరబట్టి ఆ వాటన్నిటిని ఆక్రమించేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే బేగం బజార్ లో ఉన్నటువంటి పరశురాముని ఆలయానికి వంద ఏళ్ల చరిత్ర ఉంది, వంద ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. అలాంటి ఆలయంలో నేడు ఆ పరశురాముడికి పూజలు జరగడం లేదు. పరశురాముడు అంటే పరాక్రమానికి, పౌరుషానికి మూల పురుషుడు. అలాంటి ఆ పరశురామునికి ఆలయాలు ఉండడమే చాలా అరుదు. అలాంటి ఆలయ భూములను కూడా కబ్జాదారులు కబ్జా చేస్తున్నారు అని అయితే ఇక్కడ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా ఆలయాన్ని కాపాడాలని దేవాదాయ శాఖకు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటున్నారని అయితే వాళ్ళు చెప్తున్నారు. మనతో పాటు సామాజికవేత్త యమునా పాఠక్ గారు ఉన్నారు. చెప్పండి, ఆలయం ఏంటి పరిస్థితి? గత కొన్ని సంవత్సరాలుగా మీరు పోరాటం చేస్తున్నారు, అయినప్పటికీ ఎలాంటి స్పందన రాలేదు. ఇప్పుడు తదుపరి మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఇది ఆల్రెడీ మనకి హైకోర్టు ఆర్డర్ ఉంది, మనకి చీఫ్ జస్టిస్ గారు ఇచ్చిన జడ్జిమెంట్ ఉంది. ఆ జడ్జిమెంట్ బేస్ చేసుకొని మనం వాళ్ళ దగ్గర రావడం జరిగింది, అడగడం జరిగింది. చాలా క్రమబద్ధంగా వారిని మనము ఒక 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 లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. వారికి ఒకటి ఇచ్చి, అయ్యా మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని వెంటనే తెరవాలి, అక్కడ వెంటనే ఆ విగ్రహమూర్తులను, పరశురామ విగ్రహాన్ని, ఆ పరశురాముడి విగ్రహాన్ని, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని వెంటనే అక్కడ పునఃప్రతిష్ఠ చేయాలి, ఈ ఆలయానికి పూర్వవైభవం రావాలి అని భక్తులుగా ఎన్నో సంవత్సరాలు ఇక్కడ ఎంతో మంది భక్తులు ఉన్నారు. వీళ్ళందరూ అక్కడ వాళ్ళే, వీళ్ళు అక్కడ మొత్తం అందరు బేగం బజార్ వాళ్ళే. వీళ్ళందరి మనోభావాలు పూర్తిగా దెబ్బతిన్న ఎన్నో సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలుగా స్వామి వారిని ఆరాధిస్తూ ఉంటే కొలిచే భగవంతుడిని అక్కడి నుంచి తరిమి అక్కడి నుంచి తొలగిస్తే ఆ మనిషి పడే వేదన ఏంటి? ఈ రోజు ఒక తిరుపతి బాలాజీ లడ్డూ విషయంలో కల్తీ జరిగితేనే మన హృదయాలు అగ్ని పర్వతంలో బద్దలైపోతున్నాయి. ఈ రోజు మన కళ్ళ ముందన్న మన దేవీ దేవతలు చాలా పురాతనమైన ఆలయం, కొన్ని వందల సంవత్సరాల గల ఆలయానికి ఈ రోజు దేవుళ్ళని తీసేస్తే హిందువులు మాట్లాడరు, హిందువులు వెర్రివాళ్ళు, హిందువులకి నోట్లో నాలుకుందో లేదో వాళ్ళు స్పందించరు అనుకుంటున్నారు. ఈ ఆలయాన్ని గనక వెంటనే తెరిపించకపోతే, ఈ ఆలయానికి పూర్వ వైభవం తేకపోతే ఎండోమెంట్ శాఖ దగ్గర ప్రతి హిందూ బంధు వచ్చి ఇక్కడే ఉంటారు, ఇక్కడే ఉంటారు, గుడి తెరిచేంత వరకు ఇక్కడే ఉంటారు.
మేడం మీరు చెప్పండి.
శాంతియుతంగా శాంతియుతంగా క్రమబద్ధంగా లీగల్ ఫ్రేమ్ వర్క్ లో వెళ్ళాం. చాలా వరకు నెల అయ్యింది. డిపార్ట్మెంట్ వారికి ఒక ఇస్తే అసిస్టెంట్ కమిషనర్ గారు అన్ని సాకులు చెప్తాడండి. ఆయన సాకులు ఎందుకు చెప్పాడో ఎవరు చెప్పారో అర్థం కాదు. ఎలక్షన్ కోడ్ ఉందంట, ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఎలక్షన్ కోడ్ ఉందంట. మళ్ళీ బేగం బజార్ ఒక హిందూ బెల్ట్ ని తీసుకొని కమ్యూనల్ అంటాడు ఆయన. అంటే కమ్యూనల్ అనే బూచి చూపించి ప్రతి దగ్గర హిందువుల మనోభావాలు దెబ్బతీసి భయభ్రాంతులను చేస్తుంది ఎవరు? హిందువులని భయభ్రాంతులను చేస్తుంది ఎవరు? దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కాదని అడుగుతున్నాం ఈరోజు. హిందువులకు మీరు ఆలయం అంటే అమ్మో అది ఏదో ఒక కమ్యూనల్ బొచ్చు చూపిస్తున్నారు. ఇది ఎంత నిర్మానుషం, ఇది ఎంత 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 ఎంతటి బాధాకర విషయం అండి. నూట పది కోట్లున్న హిందువులకి ఈ రోజు మాకు అస్తిత్వం లేదు, మా గుడిలకు కాపాడుకోలేని పరిస్థితి, దుస్థితి ఉండడం చాలా చాలా శోచనీయం. ఈరోజు నేను మన దేవాదాయ శాఖ శాఖ మంత్రివర్యులు అడుగుతున్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అడుగుతున్నారు, ఒక టాస్క్ ఫోర్స్ పెట్టండి అయ్యా, మేము అడుగుతున్నాం మిమ్మల్ని. దేవాదాయ భూములు ఎన్నున్నాయి? లక్షల ఎకరాలు ఈ రోజు రాష్ట్రంలో అల్లాడిపోతున్నాయి, ధూపదీప నైవేద్యాలు లేవు. పురాతనమైన ఆలయాలు, మన సంస్కృతికి చిహ్నాలు, మన పూర్వీకులు మనకిచ్చిన ఒక ఆధ్యాత్మిక సంపద, ఇది మాకు ఇది మీరు దూరం చేస్తున్నారు. వచ్చే జన వచ్చే తరానికి కూడా సనాతన ధర్మం అంటే ఏమిటో తెలియలేని పరిస్థితి, దుస్థితిలోకి తీసుకెళ్తున్నారు. ప్రభుత్వానిగా మీరు ఆ ఒక్క హోదాలో ఉన్న మీరు మీ డిపార్ట్మెంట్ ఇంత దయ ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్న ఈ డిపార్ట్మెంట్ అధికారుల మీద ఎటువంటి స్పందిస్తారో మీరు స్పందించిన ఎదర ఎడల మేము అందరం ప్రతి హిందువు, అన్ని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి హిందువు, పరశురాముని కొలిచే ప్రతి హిందువు, సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి హిందువు ఈ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి కదలము. మా గుడి తెరిచి పూర్వవైభవం తెస్తే తప్ప ప్రభుత్వం స్పందించకపోతే మేము ఇక్కడి నుంచి కదిలేదే లేదని మేము ఈ రోజు ప్రభుత్వానికి తప్పకుండా విజ్ఞప్తి చేస్తున్నాం.
మేడం మీరు చెప్పండి, ఏంటి గుడి పరిస్థితి? ఒకప్పుడు గుడి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, అసలు ఏం జరిగింది?
పరశురాముని పరశురాముడు అంటేనే ఆయన చాలా పరాక్రమానికి ఆ చిహ్నమైన భగవంతుడు. అలాంటి ఆయన దేవాలయానికే ఈరోజు విగ్రహాలు కూడా లేని పరిస్థితి వచ్చింది. దేవాలయ భూములన్నీ కబ్జాకి గురి కాబడినాయి. సో ఇప్పుడు హైకోర్టు జస్టిస్ ఇచ్చిన తర్వాత కూడా దేవాదాయ శాఖ అనేది దాన్ని పట్టించుకోకుండా, ఆ గుడిని పురి పునర్నిర్మించకుండా రెండు సంవత్సరాలు జస్టిస్ వచ్చి రెండు సంవత్సరాలు అయింది హైకోర్టు నుంచి వచ్చి, బట్ దేవాదాయ శాఖ ఏం చేస్తుంది అనేది మా ప్రశ్న. సో ఈ రోజున గుడికి మళ్ళీ పూర్వ వైభవం తేవాలి. ఎక్కడెక్కడో ఏదేదో కబ్జా చేసి భూములు కట్టేస్తున్నారు అనేసి అన్ని కూలగొడుతున్నారు. మరి దేవాలయ భూముల్లో కబ్జా చేసిన వాళ్ళని ఎందుకు తొలగించట్లేదు? ఎందుకు అవి కొల్ల కొల్లగొట్టడం లేదు? మళ్ళీ దేవాలయానికి ఎందుకు తిరిగి ఇవ్వడం లేదు ఆ భూములన్నీ నేను అనేసి అన్నది అడుగుతున్నాను. ఓల్డ్ సిటీలో ఎంతో పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. స్వయంగా వెళ్ళి చూసి వచ్చాము వాటిని. ఒక్కొక్క దేవాలయంలో ధూపదీప నైవేద్యాలకు కూడా నోచుకోని పరిస్థితుల్లో ఉంది. అందులో పూజారుల్ని బయటకు తీసుకుని వచ్చి కొడుతున్నారు. హిందువులంతా ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. మన సంస్కృతి సాంప్రదాయాన్ని మనం ఈ రోజున కాపాడుకోకపోతే మన నెక్స్ట్ జనరేషన్ ఏమైపోతారు, వాళ్ళకి అసలు తెలీదు హిందుత్వం అనేది ఒకటి ఉన్నది అనేది కూడా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఈ రోజున. ఈ భరత భూమి అనేది హైందవ భూమి, అవన్నీ మరుగున పడిపోయి ఏదేదో వచ్చేస్తున్నాయి నిజాం కాలం అని అవన్నీ ఇవన్నీ. కానీ వాస్తవానికి మన దేవాదాయ శాఖ అనేది హిందూ దేవాలయాలకి ఎందుకు పెట్టారు? ఒక చర్చికి లేదు, ఒక మసీదుకి లేదు. వాళ్ళ వాళ్ళ ఆదాయాలు ఎటు పోవు, వాళ్ళ మసీదుకి వాళ్ళ చర్చికి మాత్రమే వాడతారు. కానీ దేవాలయాల్లో వచ్చిన ఆదాయాన్ని దేవాదాయ శాఖ అనేసి ఒక డిపార్ట్మెంట్ పెట్టి ఆ డిపార్ట్మెంట్ ని పెంచి పోషిస్తున్నారు. కానీ వాళ్ళు న్యాయం చేస్తున్నారా దానికి అంటే న్యాయం జరిపించడం లేదు. అవన్నీ తింటున్నారు, చక్కగా అన్న పడుకుంటున్నారు. రేపు వాళ్ళ పిల్లలకి ఆ ఉసురు తగలదా, ఆ పాపం తగలదా అనేసి అడుగుతున్నాను.
ఆ విగ్రహాలు కూడా ఎత్తుకపోయింది గుట్ట పక్కన పట్టుకరా బొక్కలు నొక్కి
రేపు వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ అనేది లేకుండా తుడిచిపెట్టిపోతారు వాళ్ళంతాను. సో ఈ రోజున ఈ దేవాదాయ శాఖ అనేది హిందువులకి ఉపయోగపడాలి, ఉపయోగపడుతుంది అనేది నిర్మించు నిరూపించుకోవాలి అంటే ఇమీడియట్ గా పరశురామ దేవాలయాన్ని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాను.
అరే వంద ఎకరాలు కబ్జా అయిందని చెప్పి ఏడాదిన్నర క్రితం కబ్జా ఇచ్చినాం. ఏం ఏం చర్యలు తీసుకురు మీరు? మీ కమిషనర్ నేను లెటర్ చూపెట్టా, నేను ఇచ్చిన పదకొండు వందల నలభై ఎనిమిది ఎకరాల భూమి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా అలాట్మెంట్ చేసిర్రు. హైకోర్టు వద్దని చెప్పిన తర్వాత కూడా సీతారాంపూర్ భూముల మీద రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడాడు? ఎందుకంటే ఆయన మేఘా కృష్ణారెడ్డి ఉండు కనుక. ఫిలిం నగర్ ఆలయం భూమికి ఆలయం గులగొట్టి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ కాలేదు. ఏం చేస్తున్నారు వీళ్ళు? ఇట్లా ఇప్పుడు అన్ని దేవ బటర్ఫ్లై అది మక్తం ఆధారంలో మూడు వందల యాభై ఎకరాల భూమిలో వంద ఎకరాలు కబ్జా అయింది. నేను కంప్లైంట్ ఇచ్చినాం రాష్ట్రీయ వానర సేన తరఫు నుంచి. ఏడాది దాకా కూడా ఏం సర్వే చేయరు వీళ్ళు, కొలువరు. ఏం చేస్తున్నారు వీళ్ళు? ముఖ్యమంత్రి గారు ఎందుకు స్పందించాడు? ఎందుకంటే మేఘా కృష్ణారెడ్డి ఆయన క్లోజ్ కనుక. విలువలు లేని రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు.
ఆలయ భూమిని కబ్జా చేసేందుకు ఆలయంలో ఉన్నటువంటి పరశురాముడి విగ్రహాన్ని, ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా అక్కడ తొలగించారని అయితే వీరు చెప్తున్నారు. అయితే ఆర్టీఏ ద్వారా సమాచారం కోసము వీళ్ళైతే సమాచారాన్ని పొందారు. ఆ సమాచారంలో అయితే విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. అయితే పదమూడు వందల గజాల్లో ఉన్నటువంటి ఆలయ భూభాగము కేవలం ఇప్పుడు నూట నలభై గజాల్లోనే ఉందని అయితే ఆర్టీఏ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై రెండులో కూడా ఆ హైకోర్టు ఈ భూభాగం అంతా కూడా ఆలయానికే చెందుతుంది అని అయితే ఒక తీర్పు ఇచ్చినప్పటికీ కూడా దేవాదాయ శాఖ ఇప్పటి వరకు కూడా ఆలయాన్ని తెరిపించే దిశగా అయితే అడుగులు వేయట్లేదని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు.
ఆ ఆలయాలు అనేవి హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలు. అటువంటి ఆలయాల భూములను కబ్జా చేయడము ఎంతవరకు కరెక్ట్ అని అయితే వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా దేవాదాయ శాఖ అధికారులు మేల్కొని ఆ పరశురాముని ఆలయాన్ని తెరిపించాలని, లేకపోతే ఆ పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయని అయితే వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, hmtv హైదరాబాద్.